Hi, hello, welcome to Reyu's collections. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నామండి. చాలా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ రేయూస్ కలెక్షన్స్‌లో వచ్చేసి బీడ్స్ కలెక్షన్స్ చూద్దాము. అండ్ ఇక్కడ చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి బీడ్స్ కలెక్షన్స్‌లో కూడా. ఇవి చూసారంటే ఫస్ట్ ఇది ఫస్ట్ పీస్ అండి. ఇందులో వచ్చేసి కలర్ కాంబినేషన్ వచ్చేసి వైట్ అండ్ గ్రీన్ బ్లూ అండి. వైట్ అండ్ సీ బ్లూ ఉంటుంది కదండి, ఆ కలర్ అండి. అండ్ ఆ పెండెంట్ కూడా చాలా ఎలిగెంట్‌గా ఉందండి. చాలా పెద్దగా. చూసారంటే ఇది కూడా నా ఫోర్ ఫింగర్స్ కవర్ అయిపోతున్నాయి. సో, చాలా బాగుందండి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఫస్ట్ ఇది చూపించాక ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తానండి. అండ్ ఇది ఒకసారి మీకు ఓపెన్ చేసి సైజ్ కూడా చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి మీకు ఇంకా అదొక్కటి వేసుకున్నారంటే ఇంక వేరే పీస్ అవసరం లేదండి. అంత బాగుందండి యాక్చువల్గా చెప్పాలంటే. అండ్ అందులో వచ్చేసి వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది పెండెంట్ చూసారంటే అదిగో చూడండి ఒకసారి ఎంత పెద్దగా ఉందో. అండ్ లెంత్ కూడా చూపిస్తున్నాను. ఆ లెంత్ చూడండి ఒకసారి. సో that మీకు ఒక ఐడియా వస్తుందని చూపిస్తున్నాను. అదే లెంత్ అండి. సో ఇంత పెద్దగా వచ్చింది. అండ్ నెక్స్ట్ వీటి ఇయర్ రింగ్స్ చూపిస్తానండి. వీటి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇదిగోండి. సింపుల్‌గా అది ఎంత ఎలిగెంట్‌గా ఉంది, ఇవి అంత సింపుల్‌గా ఉన్నాయి. నైస్, చాలా బాగున్నాయండి హ్యాంగింగ్స్. చూసారంటే లెంత్ కూడా బాగున్నాయి. And colour combination same colour combination వచ్చిందండి. బట్ అంత పెద్దగా కాకుండా ఇవి సింపుల్‌గా చాలా బాగున్నాయి. ఎవరైనా పార్టీ వేర్స్ అలాంటప్పుడు వేసుకున్నారంటే ఇవి చాలా చాలా బాగుంటుందండి. ఒక్క పీస్ వేసుకున్నారంటే సరిపోతుంది. అండ్ బై బై the way యూఎస్‌లో ఇంకా తెలిసిందే కదండి, సింపుల్‌గా వేసేసుకుంటే బాగుంటుంది చాలా చాలా. అండ్ చూడండి ఒకసారి దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను మీకు. అండ్ చూసారు కదండి వైట్ అండ్ బ్లూది. నెక్స్ట్ పీస్ చూద్దాము. నెక్స్ట్ పీస్ వచ్చేసి దీంట్లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి కావాలంటే ఇన్ కేస్. ఇప్పుడు వేరే వేరే పీస్ చూద్దామండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ప్లీజ్ మెసేజ్ అస్ అండి. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి, మెరూన్ రెడ్ I think. ఆ పెండెంట్ కూడా చాలా ఎలిగెంట్ ఉందండి. చాలా చాలా బాగుందండి ఇది. వన్ ఆఫ్ the most ఏమంటే సేల్ అవుతున్న పీస్ అండి ఇది నాకు. అండ్ ఈ పీస్ చూసారంటే చూడండి, చిన్న కింద డ్రాప్ లాగా రెడ్ది ఇచ్చేసారు. అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి వర్క్లో. అండ్ దానిలో మళ్ళీ దాని ఇయర్ రింగ్స్ అండి ఇవి. మీకు చూపిస్తున్నాను ఒకసారి ఇయర్ రింగ్స్. అండ్ అవి ఇయర్ రింగ్స్ కూడా సింపుల్గా చాలా బాగున్నాయండి. ఒకసారి చూడండి రెండు పీసెస్ చాలా చాలా బాగున్నాయండి. ఫ్యాన్సీగా ఉన్నాయి యాక్చువల్గా చెప్పాలంటే. సింపుల్ అండ్ ఫ్యాన్సీ అనొచ్చు. చాలా బాగున్నాయండి. అవి లైట్ వెయిట్ అండి, వెయిట్ కూడా పెద్ద అనిపించట్లేదు. చాలా బాగున్నాయి. ఒకసారి మీరు మొత్తం ఒకసారి మళ్ళీ పెండెంట్తో సహా చూపిస్తాను, ఒకసారి చూసేయండి.
చూసారంటే ఇదిగోండి, అది లెంత్ కూడా బాగానే వస్తుందండి. చాలా లెంతీగా వస్తుంది. చాలా బాగున్నాయండి బీ బీడ్స్వి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అదిగోండి, మీకు లెంత్ చూపిస్తున్నాను ఒకసారి. అండ్ దాంట్లో వచ్చేసి పెండెంట్ అదిగోండి, చాలా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకా నెక్స్ట్ వేరే కలర్ చూపిస్తున్నానండి. దాంట్లో ఇది ఒకటే పీస్ అండి. దీంట్లో కలర్స్ ఏం లేవు, ఇది ఒకటే పీస్. కానీ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. అది లో వీడియోలో కంటే కూడా బయట ఇంకా బాగుందండి. వీడియోలో హోప్ మీకు బాగా కనిపిస్తుంది అనుకుంటున్నాను. సో మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ పీస్ అండి. ఇందులో అది బ్రౌన్ కలర్ అండి. యాక్చువల్గా చూసారండి బ్రౌన్ కలర్. ఆ సెంటర్ పీస్లో అది పెండెంట్ కూడా చాలా బాగుందండి, బ్రౌన్ కలర్. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను ఒకసారి. అండ్ టూ లైన్స్ అండి. టూ లైన్స్ వచ్చేసి కింద గుట్ట పూసలు వచ్చాయండి. గుట్ట పూసలు with brown colour combination stone beads అండి, సారీ బీడ్స్. చూసారంటే లెంత్ ఇదిగోండి, ఒకసారి లెంత్ చూపిస్తున్నాను మీకు ఫస్ట్. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను. దీని ఇయర్ రింగ్స్ కూడా ఒకసారి మీకు పెండెంట్ ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను. చూడొచ్చు, బీడ్స్ కూడా చాలా బాగుందండి. సింపుల్ అండ్ నీట్ అండి. నీట్గా చేశారు వర్క్ కూడా సింపుల్గా. అండ్ దీని ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు ఇయర్ రింగ్స్ చూపిస్తాను ఇప్పుడు. ఈ ఇయర్ రింగ్స్ కూడా చాలా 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 బాగున్నాయండి. సింపుల్గా ఉన్నాయి. చూడొచ్చు ఒకసారి మీరు. అదిగోండి ఇయర్ రింగ్స్ చాలా సింపుల్గా ఉన్నాయి, చూడొచ్చు. కింద గుట్టపూసలు బీడ్స్ వచ్చి పైన సింపుల్గా ఒక సేమ్ బ్రౌన్ కలర్ స్టోన్ దాంతో ఎలా ఉన్నాయో అలా చాలా బాగున్నాయి. అండ్ మీకు ఒకసారి చూపిస్తాను, ఒకసారి పెండెంట్తో సహా పెట్టి. ఇదండి పీస్ వచ్చేసి. సో దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. కావాలంటే ప్లీజ్ మెసేజెస్ అండి. ఆ number is five one zero double five six nine zero zero one. So ఇక్కడ ఫ్రీమాంట్లో ఉన్న వాళ్ళైతే ఇక్కడ వచ్చి చూసుకోవచ్చండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ప్లీజ్ కాంటాక్ట్ అస్ అండి. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి దీంట్లో. నెక్స్ట్ కలర్ వచ్చేసి నెక్స్ట్ ఉన్న పీస్ గ్రీన్ కలర్ కూడా ఉందండి దీంట్లోనే. లైక్ సీ బ్లూ అంటారు కదండి, సీ బ్లూ కలర్లో కూడా ఉంది. అండ్ అది కూడా చూపించేస్తాను. ఇదండి ఆ కలర్, చూడొచ్చు ఎంత బాగుందో.
దేని లుక్ దానిదే అండి. అది కలర్ మ్యాచింగ్ అంటారు కదా! అలా వేసుకోవచ్చడానికి బాగుంటుంది. బ్రౌన్ కలర్ శారీ వేసుకున్నప్పుడు అది, బ్లూ కలర్ శారీ అప్పుడు ఇది. ఇది యాక్చువల్‌గా బ్లూ ఎంత బాగుంటుందో అందరికీ తెలిసిందే కదండీ. లైక్ గ్రీనిష్ బ్లూ అంటారా దీన్ని? సో, బ్లూ చూసారు కదండీ ఎలా ఉంది? బ్లూ చాలా బాగుందండి. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయండి. ఇవి కొంచెం బీడ్స్ కొంచెం పెద్దవండి ఆ బ్రౌన్ దాంతో కంపేర్ చేసుకుంటే. ఇవి కూడా లుక్ చాలా బాగున్నాయండి. చూడొచ్చు మీరు. చాలా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఒకసారి మీకు అది బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను ఎలా ఉంటుందనేది. స్క్రూ టైప్ వచ్చేస్తుందండి. సో, దీంట్లో మీకు కలర్స్ ఇంకా రె ఆహ్, డార్క్ రెడ్ కలర్ కూడా ఉందండి. If anybody interested please contact us అండి. చూడొచ్చు మీరు ఇయర్ రింగ్స్ విత్ పెండెంట్ చూపిస్తున్నాను మీకిప్పుడు. I mean with చై అది బీడ్స్‌ది. చూడొచ్చు మీరు. చాలా బాగుందండి కలర్ అయితే యాక్చువల్‌గా. వీడియోలో కంటే బయట ఇంకా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి అదే మ దీనికి సైజ్ చూపించాను మీకు ఒకసారి, మళ్ళీ ఒకసారి చూపిద్దామని లెంత్. అండ్ చూడండి చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. హ్మ్. ఇంట్రెస్టెడ్ ఉంటే ప్లీజ్ కాంటాక్ట్ అస్ అండి. ఇప్పుడు నెక్స్ట్ దాని వేరే కల్ వేరే బీడ్స్ అండి. ఇది వేరే మోడల్. యాక్చువల్లీ ఇది చెప్పాలంటే యాంటిక్ టైప్ అంటారు కదా! అలాంటివండి. యాంటిక్ యాంటిక్ అనొచ్చు. ఇదిగోండి చూడండి రాధాకృష్ణులది. చాలా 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 బాగుందండి. చాలా పెద్దగా, చాలా నీట్‌గా చాలా బాగుంది. చూడొచ్చు మీరు రాధాకృష్ణులు ఎంత బా చు బాగుందంటే లెంత్ అసలు చేతి నిండా సరిపోతుందండి. చాలా బాగుంది. చాలా ఎలిగెంట్‌గా ఉంది చెప్పాలంటే. చూడొచ్చు ఫైవ్ లైన్స్ వచ్చాయండి. అటు ఫైవ్ ఆ బీడ్స్‌వి, అటు ఫైవ్ లైన్స్, ఇటు ఫైవ్ లైన్స్ బీడ్స్‌వి. అండ్ లెంత్ కూడా బాగానే పెద్దగా వచ్చిందండి. సో, ఇదొక్క పీస్ వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. టెంపుల్స్‌కెళ్ళినప్పుడైనా, ఏదైనా ఫంక్షన్‌కున్నప్పుడైనా. చూడొచ్చు ఇది యాంటిక్ టైప్ లుక్ కూడా చూడొచ్చు మీరు. ఎంత బాగుందో. అండ్ మోరోవర్ ఇది మనం ఇప్పుడు